అండి అందరికీ నమస్తే అండి. ఇప్పుడు చూడండి, నేను పాలాకుతో కొత్తగా ఇలా ట్రై చేసినాను, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు పాలాకుతో ఇలా ఫ్రై కాకుండా ఇట్లా ఉల్లికారము అన్నీ వేసి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది పాలాకుతో. ఇప్పుడు మనము పాలాకు ఎలా చేయాలనేది రెసిపీ మీకు చూపిస్తాను. అయితే ఇట్లా పాలాకుతో ఉల్లికారం వేసుకొని చాలా బాగుంటుంది రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి. ఒకసారి తిని చూడండి, నాకు కామెంట్ చేయండి లాస్ట్లో ఇలా ఉండేది. నేను ఎలా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఆనియన్స్ అయితే వేసుకుందామండి. అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాము. వాటికి ఉండే బొప్పి ఒలుసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకున్నాలి. నేను ఇప్పుడు అయితే జీలకర్ర ధనియాలు అన్నీ వేస్తున్నాను. ఇవి ఒక నిమిషం పాటు బాగా వేగాలండి. ఆనియన్స్ ఎక్కువ వేగొద్దండి, లైట్గా వేగాలి. ఇలా లైట్గా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు పచ్చిశనగపప్పు అయితే వేసుకుందాము ఒక స్పూను. ఇవైతే ఇప్పుడు బాగా వేయించి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఆనియన్స్ కాస్త బాగా కొంచెం వేగాలి, మరీ ఎక్కువ వేగొద్దు. ఇట్లా వేయించినాక పక్కనైతే పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అంతా ఆ విధంగా మనము పక్కన పెట్టేసుకోవాలి వేయించుకొని. ఇట్లా ఆ విధంగా అయితే ఫ్రై అయినాయండి ఆనియన్స్ అన్నీ బాగా. ఇలా అయితే ఒక ప్లేట్లో పక్కన పెట్టుకేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు ఇట్లా ఇవన్నీ ఒక కాస్త రోట్లో వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. రోళ్ళు ఉంటే రోట్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీ ఉంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకునేటి మనం ఒక ప్లేట్లోకి పెట్టి తర్వాత రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు మనము ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇట్లా ఆయిల్ వేసుకుంటే కొంచెం ఆయిల్ అనేది వేడెక్కాలండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు అయితే వేసుకోవాలండి.
పోపు దినుసులు వేసినాక అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుందామండి. తుంచి ఇలాగా వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. ఇవన్నీ కొంచెం బాగా వేగాలి. అందులోనే ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా బాగా కల్ కలదిప్పాలి. ఇట్లా బాగా కలదిప్పాలి. మనము ఆకు పాలాకు అనేది నేను ఒక కట్ట తీసుకున్నాను. మీరు రెండు కట్టలు కానీ మూడు కట్టలు కానీ తీసుకొని ఇలా ఈ విధంగా చేసుకొని చాలా బాగుంటుంది. పాలాకు తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే వాటికి ఉండే ఇసుక అంతా మట్టి అంతా ఉంటుంది కదా, ఏమైనా ఇంకా ఆకులు ఇట్లాంటివి ఏమైనా ఉంటే చూసి బాగా కట్ చేసుకొని ఇలాగా కడాయిలో వేసుకోవాలంటే శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఒకసారి కలదిప్పుకోవాలండి. ఇలాగా బాగా కలదిప్పుకోవాలి. ఆకు పాలాకు ఏటికే తొందరగా ఉడుకుతుంది కదండి. ఇలా బాగా కలదిప్పుకున్న తర్వాత ఒకసారి లాస్ట్లో మూత పెట్టేసుకోవాలండి. ఇట్లా బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కలదిప్పుకోవాలండి. చూడండి, అప్పుడే ఏటికే తొందరగా ఇట్లా ఉడికేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేస్తే ఇంకా తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసినాం కదా, ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అనేటి రోట్లో వేసి కాస్త మెత్తగా దంచుకుందామండి. చూడండి, ఇవన్నీ కాస్త మెత్తగా దంచు పెట్టుకుందాము. ఇప్పుడు నేనైతే రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. మీరు ఇంకా మిక్సీ ఉంటే మిక్సీలో అయినా వేసుకొని దంచుకోండి. గ్రైండ్ చేసుకోండి మిక్సీలో అయినా. రోలు ఉంటే రోట్లోనే ఇలాగా మెత్తగా దంచుకోండి.
ఆ?
ఇలాగా నేను చూపిచ్చే విధంగా చూడండి.
నొప్పి ఎందుకు? కింద పడినావా?
కొంచెం పచ్చ పచ్చగానే ఉన్నా సరిపోతుంది.
అదే ఎందుకు వచ్చింది?
ఇలాగా ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం.
స్ప్రే కొట్టాలా?
అలాగే రెండు స్పూన్లు కారం వేసుకుందాం.
ఉమ్.
రెండు స్పూన్లు కారం అయితే వేసుకొని మళ్ళీ బాగా ఒకసారి నూరుకోవాలండి. ఇలా బాగా ఒకసారి నూరుకునే తర్వాత అంతా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ అలాగా నూరుకునే తర్వాత పక్కనైతే పెట్టుకోవాలండి. చూడండి, ఇంకా ఆ విధంగా మనమైతే నూరుకున్నాం కదా. ఇట్లా మనము ఇట్లా వేసే ఉల్లికారమే చాలా బాగుంటుంది తోటకూరలో. ఏదైనా ఏ ఆకుకూరలైనా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు మూత తీసేసి కూర పాలాకు ఉడికిందో లేదో చూద్దాం. మూత తీసేసి చూడండి, ఇప్పుడు కాస్త బాగా ఏగినట్టుంది పాలాకు, కొంచెం బాగా మెత్తగా ఉడికినట్టు కూడా ఉంది. ఇప్పుడు మనము దంచి పెట్టుకున్నాం కదా, ఇదైతే కారం అయితే వేసుకుందాము. ఈ కారం వేసుకొని బాగా అన్నిటికీ ఆకంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలాగా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని అలాగా ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉండనివ్వాలండి. చాలా బాగుంటుంది. ఇట్లా మనము ఆయిల్లోనే ఇట్లా మగ్గనిస్తే మనం వేసింది ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది కదా, అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. అప్పుడు ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు అలాగనే ఉండనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసి చూడండి, ఆయిల్ అనేది కాస్త పైకి వచ్చింది కదా, అట్లా ఆయిల్లోనే ఇది బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, అలా ఉంటుంది తోటకూర, చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా మీరు. ఓకేనా ఫ్రెండ్స్? మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.